రిజిస్ట్రేషన్ చేసేది గవర్నమెంటే, కూల్చేది గవర్నమెంటే.
నా వైపు నాకు నేను కరెంట్ బిల్లు ట్యాక్స్ అన్నీ కడుతున్నా సార్ నేను. మమకారం లేదు, దాడి లేదు, ఎందుకు సార్ అంతగానం?
ఇక్కడ ఇబ్బంది పడేది సామాన్య ప్రజలు.
పాపం కొన్నోళ్ళు అయితే గుండె బాదుకొని ఏడుస్తూ ఏడుస్తున్నారు. నువ్వు రిజిస్ట్రేషన్ ఎందుకు చేసావు? ఐదు రోజుల ముందు ఒక ఒక విల్లాకి రిజిస్ట్రేషన్ చేశాడు. ఐదు రోజుల ముందు రిజిస్ట్రేషన్ డబ్బులు నాలుగు లక్షలు చలాన్ కట్టుకున్నాడు కస్టమర్.
ఇప్పుడు కనిపిస్తున్న అతను ఒక పాన్ షాప్ ఓనర్. ఇతను పాన్ షాప్ పెట్టుకోవడానికి ఐదు లక్షల అడ్వాన్స్ ఇచ్చాడు. ఇంకా అలాగే అదే పాన్ షాప్ లో ఎనిమిది లక్షల సామాన్లు పెట్టుకున్నాడు. ఆ పాన్ షాప్ ను కూడా hydra కూల్చివేసింది.
ఎనిమిది లక్షల సామాన్ సార్ అది. దాంట్లో సిగరెట్లు ఉన్నాయి, గ్లాస్ ఐటమ్ చేపించిన నేను.
ఎంతకాలం నుంచి పెట్టినారు సార్?
లెవెన్ మంత్స్ నుంచి ఉన్నాం సార్ ఇక్కడ.
కరెంట్ బిల్లు ట్యాక్స్ అన్నీ
ఎనిమిది లక్షల సామాన్ సార్ అది.
గుండె బాదుకొని ఏడు
నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో hydra యొక్క లాభాలు ఇంకా అలాగే నష్టాలు చూద్దాం రండి. అసలు hydra అనేది ఒక ఏజెన్సీ. దీన్ని తెలంగాణ ప్రభుత్వం జూలైలో లాంచ్ చేసింది. hydra అంటే Hyderabad disaster response and assets monitoring and protection అని అర్థం. ఇప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వం hydra ను ఎందుకు ప్రవేశపెట్టిందంటే మన హైదరాబాద్ సిటీని విస్తీర్ణానికి అనుకూలంగా ప్రజలకు విస్తృత సేవలను అందించేలా hydra ను ఎస్టాబ్లిష్ చేసింది. అసలు ఈ hydra ఏం చేస్తుందంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములు ఇంకా అలాగే చెరువులు గాని ఇంకా చిన్న చిన్న కుంటలు గాని కబ్జాలకు గురి కాకుండా రక్షణ కల్పిస్తుంది. ఇంకా అలాగే కబ్జాకు గురైన ప్రతి ఒక్క దాన్ని కూడా రికవరీ చేస్తుంది. ఇప్పటికీ ఆల్రెడీ ఈ hydra ఏజెన్సీ అనేది పనులు మొదలుపెట్టి నెలకు ఎక్కువే అవుతుంది. అక్రమ కట్టడాలు కూల్చివేయడం జరుగుతుంది. ఇందులో హీరో నాగార్జున గారి ఎన్ కన్వెన్షనల్ హాల్ కూడా కూల్చివేశారు. అయితే ఈ hydra యొక్క లాభాలు ఏంటంటే హైదరాబాద్ లో ఎంత చిన్న వర్షం కురిసినా కూడా కాలనీలలో నీళ్లు ఆగడం,
ఇంకా అలాగే ఇల్లులు మునగడం కూడా చూస్తూ ఉంటాం. ఇల్లులు మునగడానికి గల కారణాలు ఏంటంటే,
చెరువుల చుట్టూ భూములను ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు జరగడం వల్లనే ఇవంతా జరుగుతుంది. అయితే దీనికి ఈ hydra ఈ ల్యాండ్స్ ని రికవరీ చేయడం వల్ల వర్షం పడ్డప్పుడు ఆ నీళ్ళు అనేవి చెరువులలో ఇంకా అలాగే కాలువల్లో కుంటలలో ఎక్కడ నీళ్ళు అక్కడ ఉంటాయి కాబట్టి మనకు ఎట్లాంటి ఇబ్బంది ఇంటి చుట్టుపక్కల గానీ మన కాలనీలలో గానీ ఉండదన్నమాట.
ఇవి hydra వల్ల జరిగే లాభాలు.
ఇప్పుడు నష్టాలు చూద్దాం. అయితే ఈ hydra కూల్చివేతల్లో చాలా మంది నష్టపోతున్నారు. అది ఎలాగంటే ఈ చెరువుల పక్కన ఇంకా అలాగే ఈ చిన్న చిన్న కుంటల పక్కన ఎఫ్టిఎల్ ఇంకా అలాగే బఫర్ జోన్స్ ఉంటాయి అన్నమాట. ఎఫ్టిఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ ని తర్వాత వచ్చేదే బఫర్ జోన్. ఆ బఫర్ జోన్ కు ten meters, twenty meters, thirty meters అని కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అన్నమాట. వాటి తర్వాతనే ఇల్లులు గాని ఏదైనా కట్టడాలు గాని చేయాలి. అయితే ఈ ఎఫ్టిఎల్ ఇంకా అలాగే బఫర్ జోన్ ఈ పరిధిలో ఉన్న ల్యాండ్లను కబ్జాలు చేసి కొంతమంది ప్రజలకు అమ్మడం జరిగింది. సామాన్య ప్రజలకు ఇదంతా కబ్జా ల్యాండ్ అని తెలియకపోవడంతో వాళ్ళు చాలా కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకున్న ప్రతి ఒక్క రూపాయి ఆ ఇల్లు మీద ఆ భూముల మీద పెట్టడం వల్ల ఇప్పుడు వాళ్ళు చాలా నష్టపోతున్నారు. ఆ కబ్జా చేసిన స్థలాలకు డాక్యుమెంట్స్ తో సహా ఉంటాయి. ఇదంతా ప్రజలకు తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఇరవై లక్షలు గాని ముప్పై లక్షలు గాని ఆ స్థలానికి గాని ఇల్లు అయితే ఇల్లు గాని పెట్టి కొంటుంటారు. అలా కొన్న స్థలాలను కూడా ఇప్పుడు కూల్చివేయడం జరుగుతుంది ఈ hydra ఏజెన్సీ. ఇక్కడ నష్టపోయేది ఎవరంటే ప్రజలే. ఇప్పుడు మీకు కనిపిస్తున్న వ్యక్తి ఒక పాన్ షాప్ ఓనర్ అన్నమాట. ఇతను ఆ పాన్ షాప్ పెట్టుకోవడానికి ఐదు లక్షలు ఆ ల్యాండ్ ఓనర్ కట్టాడు. ఇంకా అలాగే ఆ షాప్ లో ఎనిమిది లక్షల సామాన్ల వరకు పెట్టుకున్నాడు. అప్పటికప్పుడు వచ్చి ఆ hydra సంస్థ ఆ షాప్ ను ఇంకా అలాగే ఆ వెనకాల ఉన్న హోటల్ ను కూడా కూల్చివేయడం జరుగుతుంది. ఒక్కసారి ఆ విజువల్స్ చూడండి.
ఎనిమిది లక్షల సామాన్ సార్ అది. దాంట్లో సిగరెట్లు ఉన్నాయి, గ్లాస్ ఐటమ్ చేపించిన నేను. ఆ ఓనర్ అక్కడే ఉన్నారు. ఆ ఓనర్ అక్కడ కూర్చొని అప్పుడు షెడ్ వేసేటప్పుడు ఎందుకు చెప్పలేదు మాకు? ఎందుకు తీసుకున్నాడు మా దగ్గర అడ్వాన్స్?
దీన్ని బట్టి చూస్తే రెంట్ తీసుకున్న ఓనర్స్, ఇంకా అలాగే కొనుక్కున్న ఓనర్స్, కొనుక్కొని ఇల్లు కట్టుకున్న ఓనర్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ hydra సంస్థ కింద నష్టపోతున్న వారే. ఆ కబ్జా స్థలాలను కొనుక్కున్న వాళ్ళది ఏం తప్పు ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఇల్లు కొనుక్కునేటప్పుడు గానీ కట్టుకునేటప్పుడు గానీ అన్ని లీగల్ డాక్యుమెంట్స్ చూసే కొనుక్కుంటారు. ఒక ఇల్లు కట్టుకోవడానికి జిహెచ్ఎంసీ పర్మిషన్ ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఒకవేళ ఆ ల్యాండ్ అనేది ఎఫ్టీఎల్ లో గానీ బఫర్ జోన్ లో ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ పర్మిషన్ ఎలా ఇస్తుంది ఇల్లు కట్టుకోవడానికి? దీన్ని బట్టి చూస్తే పర్మిషన్ ఇచ్చేది గవర్నమెంటే, అలాగే ఇప్పుడు కూల్చుతున్నది కూడా గవర్నమెంటే. దీంట్లో నష్టపోతుంది సామాన్య ప్రజలు, ఇంకా అలాగే అక్కడ కొనుక్కున్న కొంతమంది బిజినెస్ మ్యాన్స్ కూడా ఉండొచ్చు. అక్కడ ఒక స్థలం కొనుక్కోవాలన్నా ఒక ఇల్లు కట్టాలన్నా లక్షల్లో ఖర్చు అవుతుంది. ఇదంతా నష్టపోయేది ప్రజలు మాత్రమే. ఇక్కడ ఇల్లులు కట్టుకున్న వాళ్ళు గానీ ల్యాండ్స్ కొనుక్కున్న వాళ్ళు గానీ ప్రతి ఒక్కరి దగ్గర లీగల్ డాక్యుమెంట్స్ తో సహా ఉన్నాయి. వాళ్ళు ఇంటి పన్ను కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, ఇంకా అలాగే నల్ల బిల్లు కూడా కడుతున్నారు అని చెప్తున్నారు.
నేను కరెంటు బిల్లు, ట్యాక్స్ అన్ని కడుతున్నా సార్ నేను. ఆ, నేను వచ్చి ఇరవై ఇప్పుడు నా భార్య ఇరవై తొమ్మిది నెలల కడుపు పెట్టుకోండి. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు సార్. మరి నేను ఏం చేయను?
మూడు సంవత్సరాల సంధి, మూడు సంవత్సరాల సంధి, రూపాయి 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 అన్నీ ఉన్నాయి. లేనంటే ఏమి లేవు, అన్నీ ఉన్నాయి, ఏమి లేవు నా దగ్గర. ఇచ్చేది వాళ్ళు, కూల్చేది వాళ్ళు, చంపేది కూడా వాళ్ళైతే బాగున్ను.
సార్, మమకారం లేదు, దాడి లేదు, ఎందుకు సార్ అంతగానం?
ఐదు రోజుల ముందు ఒక ఒక విల్లాకి రిజిస్ట్రేషన్ చేశాడు. ఐదు రోజుల ముందు రిజిస్ట్రేషన్ డబ్బులు నాలుగు లక్షలు చలాన్ కట్టుకున్నాడు కస్టమర్. కొన్నోళ్ళు అయితే గుండె బాదుకొని ఏడుస్తూ ఏడుస్తున్నారు. వాళ్ళ ఆర్తనాదాలు ఒకసారి వినండి.
ఇదంతా చూస్తుంటే మీకు hydra కరెక్ట్ అనిపిస్తుందా అనిపించట్లేదా ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా అలాగే ఇలాంటి సామాన్య ప్రజలకు న్యాయం జరగాలంటే ఈ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది కూడా ఒక కామెంట్ చేయండి. నేను మీకు ఈ వీడియో ద్వారా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నా. ఇంకా అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా వీలైతే కొంతమందికి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గిట్లా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.